Hi guys, welcome back to Lavanya Randoms. ఇవాళ మనం వచ్చేసి Kanika By Vijji జ్యువెలర్స్లో ఉన్నామండి. మొత్తం కూడా ఇక్కడ స్పెషాలిటీ వచ్చేసి gold sheet jewellery. Gold sheet అంటే మనకి ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ లానే ఉంటుంది, బట్ చాలా తక్కువ ప్రైసెస్లో మనకి ఆ గోల్డ్ రిప్లికా అది తీసేసుకోవచ్చు. ఇక్కడ మనకు వచ్చేసి కనికాలో fourteen carat jewellery, gold sheet jewellery and silver jewellery, ఈ వెరైటీస్ అన్నీ దొరుకుతాయి. సింపుల్ నోస్ పిన్ దగ్గర నుంచి హెవీ హారమ్స్ వరకు, వడ్డనమ్స్ వరకు దొరుకుతాయి. మనకి షాప్ వచ్చేసి కేపీహెచ్పీలో లొకేట్ అయిందండి. నియర్ టు బ్రాండ్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను విత్ నెంబర్. మీకు నచ్చిన ఐటమ్ని మీకు స్క్రీన్ షాట్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీకు ఏదైనా స్పెసిఫిక్ డిజైన్ ఉంది, మాకు ఈ డిజైన్ గోల్డ్ షీట్లో కావాలి అనుకుంటే ఎగ్జాక్ట్లీ కస్టమైజేషన్ కూడా చేసిస్తారు. ఆ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. సో మీకైతే నేను ఇవాళ కొన్ని గోల్డ్ షీట్ జ్యువెలరీలో చూపించబోతున్నాను. చాలా బాగుంది. నేను నేను మీకు వీడియో రికార్డ్ చేసే కన్నా ముందు శాంపుల్గా కొన్ని చూశాను, చాలా బాగున్నాయి. అసలు గోల్డ్ షీట్ అనిపించేలాగా లేవు, ఎగ్జాక్ట్లీ గోల్డ్ లానే ఉంది. అండ్ ఈవెన్ మనకి ఎక్స్చేంజ్ వాల్యూ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీటికి. సో నేను మీకైతే క్లియర్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నా రిక్వెస్ట్ అయితే విజిట్ చేయండి. వన్స్ విజిట్ చేస్తే ఆ మీరు డైరెక్ట్గా చూసినప్పుడు ఆ ఫినిషింగ్ క్వాలిటీ మీకే నచ్చుతుంది అండ్ ఇంకొక పది మంది కూడా రిఫర్ చేస్తారు. సో నేనైతే మీకు చూపించేస్తాను ఇప్పుడు వన్ బై వన్. రండి నాతో పాటు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా నెక్ పీసెస్, హారమ్స్, బీడ్స్ జ్యువెలరీ, చాకర్స్, చాలా కలెక్షన్ ఉంది. ఇవన్నీ ఒక అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పుకోవచ్చు, ఇంకా తక్కువ పర్సంటేజ్ మనం చూపిస్తున్నాము. వీటికి మించి మనకి ఇక్కడ ర్యాక్స్లో చాలా ఉన్నాయి. నేను ఇవి మీకు డీటెయిల్డ్గా విత్ వెయిట్ చెప్తాను. ఇక్కడ మనకి స్టార్టింగ్ నెక్ పీసెస్ వచ్చేసి త్రీ పాయింట్ సిక్స్ గ్రామ్స్ దగ్గర నుంచి నెక్లెస్ స్టార్ట్ అవుతున్నాయి. మీకు ఆ వెయిట్లో ఏమేమి వస్తున్నాయని తెలుసుకోవాలి అనుకుంటే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఇది రైస్ పర్ల్స్లో చూస్తున్నాము. మంచి ఇవి బీడ్స్, ఏం బీడ్స్ ఇవి?
అవి రైస్ పర్ల్స్, ఇది ఇది rubies.
Rice pearls, rubies. Okay, ఇవి పర్ల్స్ అనమాట. చాలా బాగుందండి పీస్. ఇది మీకు ఒరిజినల్గా గోల్డ్లో ట్వంటీ టూ క్యారెట్స్లో కొనాలి అనుకుంటే వీటికే సగం కాస్ట్ పోతుంది. ఇక్కడ మనకి ఇది వెయిట్ వచ్చేసి శాంపుల్గా ఇది ఎంత ఉంది?
Seven point eight grams.
Seven point eight గ్రామ్స్లో. And మనకి ఎక్స్చేంజ్ కూడాను హాఫ్ ఆఫ్ the gold మనకి ఎక్స్చేంజ్లో వస్తుంది అనమాట. చాలా నిండుగా ఉంటుంది పెట్టుకున్నా కూడా. మీకు ఇన్ కేస్ ఇక్కడ ఇవి రూబీస్ వద్దు, ఎమరాల్డ్స్ కావాలన్నా కూడా చేసిస్తారు. ఆ కస్టమైజేషన్ అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి దీన్ని ఫైవ్ లేయర్స్ చైన్,
సాత్లడ పాంచ్లడ సాత్లడ అంటారు.
అవునా? పాంచ్ లడా సాత్ లడా అంటే ఈ మోడల్ చాలా చూసున్నాం కానీ బట్ పేరు మనకంత ఐడియా లేదు. చాలా బాగుందండి, ఎగ్జాక్ట్ గోల్డ్లో చూసినట్లుగానే ఉంది. స్టోన్స్ అవి అంటే గోల్డ్ జ్యువెలరీలో మనకి ఏవైతే సీజర్స్ కానివ్వండి, రూబీస్ అవి యూజ్ చేస్తారో ఇక్కడ కూడా అవే యూజ్ చేస్తున్నారు. మీకు ఎక్కడ కూడా డిఫరెన్స్ తెలియదు. చాలా నిండుగా ఉంటుంది పెట్టుకుంటే.
బ్యాక్ చైన్ కానివ్వండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మీకు ఇవన్నీ వస్తే క్లియర్గా వెయిట్తో సహా చెప్పేస్తారు, ఎంత వెయిట్ దాంట్లో గోల్డ్ యూజ్ చేస్తున్నారు అండ్ ఎన్ని స్టోన్స్ ఉన్నాయి, ఇవన్నీ క్లారిటీగా చెప్తారు. అండ్ చాలామందికి గోల్డ్ షీట్ అనగానే కొంచెం క్లారిటీ ఉండదు, అసలు గోల్డ్ షీట్ అంటే ఏంటి అనే డీటెయిల్స్ తెలియదు కదా. నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను చూడండి. ఇప్పుడు మనకి ఈ ఆర్నమెంట్ ఉంది, ఈ ఆర్నమెంట్ బేస్ వచ్చేసి కాపర్ ఉంటుంది, అంటే బ్యాక్గ్రౌండ్ మనకి యూజ్ చేసేది కాపర్ ఉంటుంది. దాని మీద గోల్డ్ షీట్ యూజ్ చేస్తారు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ది, అందుకనే gold sheet jewellery అంటారు వీటిని. మనకి ఇప్పుడు దీంట్లో suppose three grams of gold use చేసినట్లయితే ఎక్స్చేంజ్లో మీకు one point five grams exchange value వస్తుంది. ఇదైతే మంచిగా ఇది వచ్చేసి కంటే స్టైల్, కంటే కాదు నాన్ పట్టియా, నాన్ తాడు అంటుంటారు కదా, సో అది లక్ష్మీదేవి వచ్చింది, పర్ల్స్ యూస్ చేశారు, చాలా బాగుంది.
నాన్ పట్టి. హ్మ్.
ఇది మనకి ఎక్కువ ఓల్డెన్ డేస్, ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ is gold అన్నట్లుగా ఇప్పుడు మళ్ళీ ఇలాంటివి ట్రెండ్లోకి వచ్చాయి. ఇయర్ రింగ్స్తో సహా వస్తుందండి,
అది ఇయర్ రింగ్స్‌తో సహా five grams.
only five grams with ear rings.
హ్మ్.
Optional ear rings మన ఇష్టం, ఆప్షనల్ అండి.
ఆ! మనిష్టం.
మీకు విత్ సెట్ అంటే ఫుల్ సెట్ కావాలంటే ఫుల్ సెట్ తీసుకోవచ్చు, లేదా ఓన్లీ చైన్ కావాలన్నా చైన్ లాగా తీసుకోవచ్చు. వన్ మోర్, ఇది లక్ష్మీదేవి అలా ఏం లేకుండా ఓన్లీ ఫ్లవర్ డిజైన్తో ఇచ్చారు విత్ పర్ల్స్. ఇది ఫినిషింగ్ చూడండి, ఈ మనకి రూబీ మీద వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది కూడా మీడియం హారం, లాంగ్ హారం కాదు, విత్ లక్ష్మీదేవి. ఎగ్జాక్ట్ గోల్డ్ లాగానే ఉంది ఇది. గోల్డ్ది ఇది పక్కన పెడితే ఏది గోల్డ్లో కూడా ఐడెంటిఫై చేయలేము. ఫినిషింగ్ వైజ్ అండ్ ఈ కలర్ ఫినిషింగ్ చాలా బాగుంది. మొత్తం లక్ష్మీదేవి వచ్చింది, మధ్యలో CZ stones, peacocks, ear rings కూడా ఒక చిన్న పర్ల్ ఇచ్చేసి డ్రాప్ ఇచ్చారు. ఇలా చాలా కలెక్షన్ ఉంది. ఇవి నేను చూపిస్తోంది ఓన్లీ gold sheet jewellery ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీకు ఇంకా ఫోర్టీన్ క్యారెట్స్ కానివ్వండి, సిల్వర్ జ్యువెలరీ కావాలి అంటే కమెంట్ చేయండి, దాని ప్రకారం నెక్స్ట్ వీడియోలో కవర్ చేద్దాము. ఇది మ్యాంగో మాల. ఇవి బీడ్స్ ఏంటివి?
పచ్చలు మోనాల్.
పచ్చాలు అంటారు.
ఆ!
ఓకే, మోనాలిసా బీడ్స్ అట్లానా?
హ్మ్.
మొత్తం మ్యాంగో అండి, హెవీ స్టోన్స్లో. ఇది గోల్డ్లో తీసుకోవాలి అంటే ఈ స్టోన్స్కే సగం పోతుందండి కాస్ట్. బట్ ఇక్కడ చాలా బాగుంది, తక్కువ వెయిట్లో వచ్చేస్తుంది, తక్కువ కాస్ట్లో కూడా. ఇలా మ్యాంగోలోనే స్టోన్స్ ప్లస్ మనకి నక్షి ఫినిషింగ్లో ఇచ్చారు ఇదంతా. లక్ష్మీదేవి వచ్చేసి ఈ డాలర్ని ఏమంటారు?
అంటే లక్ష్మీదేవి పెండెంట్, పీకాక్స్ గూడా వచ్చాయి.
లక్ష్మీదేవి పెన్. ఓకే, ఇక్కడ పికాక్స్ యాంటిక్ ఫినిషింగ్లో అండి, చాలా బాగుంది.
యాంటిక్ ఫినిష్‌లో. హ్మ్.
డాలర్ అయితే నిండుగా కనిపిస్తుంది పెట్టుకుంటే. డ్రాప్స్ కూడా చాంద్బలి ఇచ్చారు, సూపర్గా ఉంది చూడడానికి. కోర్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇవన్నీ గోల్డ్ షీట్ జ్యువెలరీని.
అట్లా కనబడుతున్నాయి.
ఇది కారల్స్, కారల్స్లో అండి ఇది. Beads jewellery with balls, nakshi balls. Back side కూడా మీకు ఫినిషింగ్ బాగుంటుంది. ఎక్కడా కూడా అసలు gold sheet jewellery లాగా అనిపించదు. చాలా బాగుందండి చూడగానే. వీటన్నిటిలో కల్లా బాగా హైలైట్ అవుతున్న డిజైన్. ఫుల్లీ స్టోన్స్ తోటి బీడ్స్ తోటి వచ్చింది. మొత్తం సీజర్సే, సూపర్గా ఉంది చూడడానికి. ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు నెక్కి. దీనికి బ్యాక్ చైన్ కూడా ఇచ్చారు. ఇది టోటల్గా మనకి eleven point five, only eleven point five గ్రామ్స్లో ఈ ఐటమ్ వస్తుంది.
Eleven point five grams.
ఇంత హెవీది. నేను చెప్తోంది ఇది గోల్డ్ వెయిటా లేకపోతే Gold weight.
Gold weight.
So ఈ ఐటెంలో మనకి టోటల్గా eleven point five
Grams
eleven point five grams అయితే యూజ్ చేశారండి with tops.
with tops.
Tops plus neck piece కలిపి లెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంది. మీకు ఎక్స్చేంజ్లో హాఫ్ ఆఫ్ the gold వచ్చేస్తుంది. ఇది వచ్చేసి నక్షి బాల్స్లోనే బీడ్స్, నవరత్నాలు అంటాం కదండి, దాంట్లో అది త్రీ లేయర్స్ ఇచ్చారు. టాప్స్ దగ్గర లక్ష్మీదేవి ఇచ్చారు. ఏ శారీకైనా సెట్ అయిపోతుంది because అన్ని బీడ్స్ ఉన్నాయి. నవరత్నాల్లో ఉండేటువంటి కలర్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇది సోషల్ మీడియాలో చాలా రీల్స్లోనే చూసుంటారు మీరు. లక్ష్మీదేవి విత్ రూబీ అండి. పర్ల్స్ ఇచ్చారు. సింపుల్గా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా డ్రెస్సుల మీదకి శారీస్ మీదకి అన్నిటికీ సెట్ అయిపోతుంది. ఇయర్ రింగ్స్తో పాటు weight only three point six grams.
Three point six grams.
My god, only three point six గ్రామ్స్లో అండి ఇది. చాలా బాగుంటుంది పెట్టుకుంటే. ఇప్పుడు నేను వేసుకున్నాను ఈ డ్రెస్ మీద కూడా సెట్ అయిపోతుంది. మీరు రెగ్యులర్గా చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడైనా దేనికైనా బాగుంటుంది. జస్ట్ త్రీ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో ఇది again nakshi balls with Lakshmidevi dollar. Dollar వచ్చేసరికి ఇలా ఉంటుందండి. డిటాచబుల్
అంటే కావాలంటే చేయించుకోవచ్చు.
చేసిస్తారు. ఓకే, ఇక్కడైతే అటాచ్డ్ వచ్చింది. మీకు సపోజ్ మల్టీపర్పస్లో డాలర్ కావాలి అంటే దీన్ని రిమూవ్ చేసుకొని అలా అయినా చేసిస్తారు. విత్ బీడ్స్, పంప్కిన్ బీడ్స్ చూసారు విత్ నక్షి బాల్స్. బాల్స్లో కూడా స్మాల్ అండ్ బిగ్ సైజ్కి ఇలా ఇచ్చారండి. వన్ ఆఫ్టర్ వన్ లెందీగా ఉంది. And one more beautiful piece ఇది. మొత్తం ఫ్లవర్ షేప్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ నుంచి స్టోన్స్ విత్ చాంద్బలి డ్రాప్స్. ఇది డ్రాప్స్తో పాటు seven point five grams only. కేపీహెచ్బిలో near to brand factory shop locate అయిందండి. మీకు విజిట్ చేస్తే మాత్రం చాలా మోడల్స్ కవర్ చేసుకోవచ్చు. అండ్ కస్టమైజేషన్ ఉంది కాబట్టి మీకు ఏదైనా స్పెసిఫిక్ డిజైన్ ఉంటే తక్కువ వెయిట్లో చేసిస్తారు.
పర్ల్స్, బీడ్స్ అండ్ ఇక్కడ మనకి సీజెడ్స్ అన్నీ వచ్చాయి. కలర్ఫుల్గా చాకర్ మోడల్లో ఉంది ఇది వితౌట్ డాలర్. ఇది కూడా వెరీ లైట్ వెయిట్ అండి, only eight point four grams. Screen shots తీసుకోండి. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే నెంబర్కి మెసేజ్ చేస్తే వెంటనే డీటెయిల్స్ ఇస్తారు. విత్ ప్రైస్, టోటల్ ప్రైస్ చెప్పి డీటెయిల్స్ పంపిస్తారు. ప్రైస్ నేను చెప్పకపోవడానికి రీజన్ ఏంటి అంటే ఇప్పుడు మనకి గోల్డ్ అనేది రేట్ ఫ్లక్చువేట్ అవుతుంది, డే టు డే మారుతుంది. కాబట్టి ఇవాళ నేను సపోజ్ ఇది ఒక ట్వంటీ థౌసండ్ అని చెప్పాను అనుకుంటే మీరు ఒక టెన్ డేస్ తర్వాత వచ్చి అది ట్వంటీ థౌసండ్ చెప్పారు కదండి అంటే అప్పుడు గోల్డ్ రేట్ వేరేది ఉంటే మనం ఏం చేయలేం, తగ్గచ్చు పెరగచ్చు. కాబట్టి గోల్డ్ రేట్ చెప్పట్లేదు. ఇదైతే మొత్తం సీజెడ్ స్టోన్స్తోనే హెవీ డైమండ్ ప్యాక్ వచ్చేసాయి డిజైన్స్ అన్ని చాలా బాగుంది.
ఇప్పుడు మళ్ళీ
Very flexible design with drops, చాలా బాగుంటుంది. ఇది కూడా డైమండ్ లుక్ వస్తుంది పెట్టుకుంటే. కంటే మోడల్ ప్యూర్ షేప్ అయితే కంటే వచ్చింది. ఇప్పుడు మనకి రౌండ్ షేప్ వస్తున్నాయి, బట్ అవి కంటే కాదు యాక్చువల్లీ, ఇది shape with heavy dollar chandbali drops. Only seven point five grams అండి. కాపర్ బేస్ మీద మనకి గోల్డ్ షీట్ యూజ్ చేస్తారు. ఇది వన్ మోర్ మ్యాంగో మాల, లక్ష్మీదేవి అలా ఏం లేకుండా ఇచ్చేసారు. ఇది వెయిట్ వచ్చేసి only ten ten grams, ఇది ఓన్లీ టెన్ గ్రామ్స్. ఇవన్నీ నేను శాంపుల్గానే చూపించాను. ఇలాంటి వెరైటీస్ మీరు ఇక్కడ చాలా ఉన్నాయండి. మనకి ఇక్కడ వేసి పెట్టేశాను అనమాట ర్యాక్స్లో. మనమైతే నెక్ పీసెస్ చూస్తున్నాం కదండి, ఇవి బ్యాంగిల్స్ అనమాట. మోస్ట్లీ గోల్డ్ షీట్ అనగానే ఎక్కువ మంది బ్యాంగిల్స్ ప్రిఫర్ చేస్తారు. ఫస్ట్లీ తక్కువ వెయిట్లో. సపోజ్ ఇప్పుడు నేను ఇవి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి ఫోర్ బ్యాంగిల్స్ ఫోర్ బ్యాంగిల్స్ మీకు సపోజ్ గోల్డ్లో కొనాలి అనుకుంటే minimum to minimum twenty five grams అన్న పడుతుంది ఇది, మినిమం టు మినిమం. ఇక్కడ మనకి ఓన్లీ త్రీ గ్రామ్స్లో వస్తుంది ఇది. జస్ట్ త్రీ గ్రామ్స్లో ఫోర్ బ్యాంగిల్స్, త్రీ గ్రామ్స్లో మనకి బ్యాంగిల్స్ వచ్చేస్తున్నాయి. మీకు ఎన్ని వాష్ చేసినా కానీ ఏం చేసినా ఏది కాదు. మనకి ఇక్కడికి వచ్చినప్పుడు మీకు టోటల్ ప్రైస్ విత్ మేకింగ్ ఎంత పడుతుందో చెప్పేస్తారు. బట్ మీకు ఇంకా ఎక్స్చేంజ్లో ఏమన్నా కావాలి అనుకుంటే ఇది మనకి టూ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ అనేది వస్తుంది. టోటల్ త్రీ గ్రామ్స్ మనకి ఇక్కడ యూజ్ చేస్తున్నారు, ఎక్స్చేంజ్లో టూ గ్రామ్స్ వస్తుంది. ఇట్లాంటి వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇంకా ఇవన్నీ బ్యాంగిల్స్ కలెక్షన్ అండి, డైలీ వేర్ బ్యాంగిల్స్ ఇవి. ఫోర్ ఫోర్ వస్తాయి, టూ టూ వస్తాయి. మీకు ఇన్ కేస్ టూ కావాలన్నా కానివ్వండి, ఫోర్ కావాలన్నా, ఎలా కావాలంటే, ఇంకా ఎక్కువ కావాలన్నా, ఎయిట్ కావాలన్నా కూడా పేర్ చేసిస్తారు. ఇవన్నీ జస్ట్ త్రీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. కొన్ని ఫోర్, త్రీ పాయింట్ సిక్స్ ఇలా ఉంటాయి అన్నమాట. అండ్ ఇవి కొంచెం ఫ్యాన్సీగా, ఇవి కూడా జస్ట్ త్రీ త్రీ గ్రామ్స్లోనే. మధ్యలో చిన్న మ్యాంగో షేప్ వచ్చింది, మిగిలినంత కంటే మోడల్. సూపర్గా ఉంటుంది వేసుకుంటే ఇదైతే. ఇది కూడా జస్ట్ త్రీ గ్రామ్స్లోనే. వీటికి కూడా ఎక్స్చేంజ్ మనకి Two grams వస్తుంది.
త్రీకి టూ grams.
ఇట్లా ఈ స్టైల్లోనే ఇంకొంచెం హెవీగా కడా స్టైల్లో అండి ఇవన్నీ. నేను మీకు ఇట్లా చూపిస్తాను.
ఇది ఒక వెరైటీ అండ్ ఇది ఇంకొక వెరైటీ. ఎక్కువ గోల్డ్ చూస్తూ ఉంటారు, ఇక్కడ మనకి గోల్డ్ షీట్లో కూడా ఉంది. ఇది ఒకటి. ఇలా చాలా ఉన్నాయి మోడల్స్ దీంట్లో. ఎక్కువ స్టోన్స్ వద్దు, ఓన్లీ గోల్డ్ ప్రిఫర్ చేసే వాళ్ళకి ఇలాగా, అండ్ ఓన్లీ ఎమరాల్డ్స్ కావాలనుకుంటే ఇలాగా, సీజెడ్స్ ఎమరాల్డ్స్ రూబీస్ కావాలంటే ఇలాగా ప్రతి వెరైటీలో దొరుకుతున్నాయి. ఇవన్నీ స్టార్టింగ్ మనకి త్రీ గ్రామ్స్ నుంచి ఉంటాయి. అండ్ సేమ్ అదే వెరైటీలో ఇవి ఇంకొన్ని మోడల్స్. ఇవి ఎంత వెయిట్ ఉండొచ్చు pair?
Three grams.
Three grams ఇవి కూడా. ఓకే, ఎగ్జాక్ట్ మీకు గోల్డ్ వేసుకున్న లుక్కే ఉంటుంది. వీటిలో ప్లెయిన్ కూడా ఉన్నాయి చూడండి ఎంత బాగుందో. క్లాసీ బ్యాంగిల్స్ ఇవైతే. ఒకసారి ఇలా చూపిస్తాను. ఎయిట్ ఫోర్ ఇలా మీరు తీసేసుకోవచ్చు. డైలీ వేర్ వేసుకోవడానికి అయితే సూపర్ ఉంటాయి ఇవి. ఇంకా ప్లెయిన్ బ్యాంగిల్స్లో కానివ్వండి, సింపుల్ డిజైన్స్లో ఇలా. ఇవి కూడా
Three point సిక్స్కి eight bangles.
Oh my God, ఇవైతే త్రీ పాయింట్ సిక్స్ గ్రామ్స్ మాత్రమేనండి. ఎయిట్ బ్యాంగిల్స్ వస్తాయి. మీకు వాష్ చేసినా కానీ ఏమీ కాదు ఈ bangles, because pure twenty four carats gold use చేసి చేస్తారు కాబట్టి షీట్. ఇవి బ్రాడ్ బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా three point six గ్రామ్స్లోనే వస్తున్నాయి.
Three point six grams.
బ్రాడ్ అయినా కూడా ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి త్రీ పాయింట్ సిక్స్కి. ఇవి ఇంకొన్ని బ్యాంగిల్స్ డైలీ వేర్లో. ఇవి కూడా ఆల్మోస్ట్ మనకి అదే వెయిట్లో వచ్చేస్తాయి. అండ్ కొన్ని ఫ్యాన్సీవి చూపిస్తాను స్టోన్స్లో, అంటే డైమండ్ లుక్లో ఉండేవి, సీజర్స్ అట్లాగా. ఇదిగోండి, ఇది వన్ స్టైల్. దీనిలో సర్కిల్ ప్లస్ స్క్వేర్ వచ్చింది. ఇవి టూ బ్యాంగిల్స్ వైజ్ ఇస్తారు. టూ బ్యాంగిల్స్ వచ్చేసి ఫోర్ గ్రామ్స్, జస్ట్ ఫోర్ గ్రామ్స్లో. అండ్ ఇది ఫ్లవర్ షేప్లో, ఇది కూడా only four point two grams అండి.
Four point two.
అండ్ దీంట్లో నేను తప్పకుండా చూపించాల్సింది ఇది. ఇట్లా ఇదైతే ఎంత బాగుందో అసలు. ఇది కూడా వెయిట్ మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లోనే వస్తుంది. ఇది కూడా మనం చెప్పాల్సిన దగ్గర డిజైనే, మల్టీ కలర్ స్టోన్స్. ఏ డ్రెస్కైనా ఏ శారీకైనా సెట్ అయిపోతాయి. ఇలాంటివి మీకు ఇక్కడ టూ చూపిస్తున్నాం, సపోజ్ ఫోర్ కావాలన్నా చేసిస్తారు. దానికి ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుందండి గోల్డ్ ప్రకారం. వీటిలో మనకి సపోజ్ త్రీ గ్రామ్స్ ఉంటే one point five grams return వస్తుంది.
Return.
వీటిల్లో మాత్రమే మనకి టూ గ్రామ్స్ వస్తుందండి. సో మళ్ళీ మీరు వచ్చి అయ్యో అన్నిట్లో టూ గ్రామ్స్ అన్నారు కదా అలా అనొద్దు. వీటిలో మనకి హాఫ్ వస్తుంది, వీటిలో సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ ఆ మధ్యలో వస్తుంది పర్సంటేజ్. ఇది బ్లాక్ బీడ్స్ బ్యాంగిల్స్. ఓపెనబులా? లేదు, ఫిక్స్డే వస్తుందండి.
Fix.
ఇంకా ఇవి ఒక స్టైల్. ఇవి హెవీ సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటే చాలు, ఇది మొత్తం చాలా బాగుంది. ఇది కూడా ఇది only six point nine grams వస్తుంది each,
Six pair six grams.
pair only six grams. ఇది వన్ మోర్. ఇదైతే చాలా బాగుందండి. మధ్యలో సీజర్స్ చూసారా, డైమండ్ వేసుకుంటే ఎగ్జాక్ట్లీ డైమండ్ బ్యాంగిల్ వేసుకున్న లుక్కే ఉంటుంది ఇది. ఇవి పర్ల్స్ తోటి చేసినవి, కోరల్స్. ఇవి చూసారా ఎంత బ్రాడ్గా ఉందో, హెవీ బ్యాంగిల్ ఇది. అండ్ ఇవి సింపుల్గా ఫ్యాన్సీగా వేసుకోవడానికి ఇంకా చాలా ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ మనకి చూసుకోవచ్చు, ఇక్కడ ఇంకా ర్యాక్స్లో పెట్టేసి ఉన్నారు, మనం ఓపెన్ చేసి చూపించట్లేదు. కానీ సపోజ్ మీకు ఏమన్నా కావాలి అనుకుంటే మోడల్స్ ఇంకా చూపించని అని అడిగినా కూడా చూపిస్తారు వాట్సాప్ చేస్తే, లేదా షాప్ విజిట్ చేసినా కూడా చూసుకోవచ్చు. సో మనం నెక్స్ట్ అయితే ఇయర్ రింగ్స్ చూద్దాం. మనము ఇయర్ రింగ్స్ చూపిస్తామని చెప్పాం కదండి, ఇదిగోండి శాంపుల్గా కొన్ని అయితే చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా బుట్టలు ఉన్నాయి, చాందబలీస్ ఉన్నాయి, పర్ల్ జ్యువెలరీ ఉంది హెవీగా అనమాట. సో మనకి ఇక్కడ ఇయర్ రింగ్స్ స్టార్టింగ్ వచ్చేసరికి టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఫస్ట్లీ నాకు ఐ క్యాచీగా అనిపించింది ఇది, చాలా క్యూట్గా పర్ల్స్ తోటి వచ్చిందండి. జస్ట్ టూ గ్రామ్స్ ఇది వెయిట్. సేమ్ gold sheet జ్యువెలరీనే ఇవన్నీ. దీంట్లో మనకి two grams of twenty four carats gold jewellery use చేశారు. మీకు ఎక్స్చేంజ్లో half of the gold jewellery వస్తుంది. అండ్ చాంద్బలీస్లోనే ఇది one more, only three grams అండి. ఎంత హెవీ చాంద్బలీనో కదా ఇది. గోల్డ్లో రియల్ గోల్డ్లో తీసుకోవాలంటే twenty five grams minimum to minimum పడుతుంది, విత్ చిన్న బుట్ట. సో క్యూట్ ఉన్నాయి. అండ్ ఇది బ్రైడల్స్కి సంబంధించి మొత్తం కూడా లక్ష్మీదేవి వచ్చేసింది జుమ్కాస్. ఇది ఓన్లీ అండి ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో, ఇది just five point five grams. బుట్టల్లో అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, చాంద్బలీస్లో కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇది ఓన్లీ మనకి rubies with pearls three point six గ్రామ్స్లో. ఇది కూడా చాంద్బలీనే, three point three grams only ఇది అయితే. ఇది ఇంకొకటి హెవీగా బీడ్ యూజ్ చేశారు విత్ పర్ల్స్. ఇలాంటి జుమ్కాస్ చాలా ఉంటాయండి ఇంకా వెరైటీస్ వచ్చేసి. షాప్కి వస్తే మాత్రం తప్పకుండా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు. అండ్ మీకు ఏదైనా స్పెసిఫిక్ డిజైన్ ఉన్న ఆర్డర్ ఇచ్చి కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. చాంద్బలిలోనే ఇది one more, three grams only. Screen shots అయితే తప్పకుండా తీసుకోండి, మీకు ఫుల్ డీటెయిల్డ్గా ప్రైస్ ఎంత పడుతుంది టోటల్గా చెప్తారు. లక్ష్మీదేవి విత్ హెవీ చాంద్బలి. ఇవి మంచి green stones, only green green స్టోన్స్తో ఉన్నాయి. లేదనుకుంటే మనకి ఇలాగ రూబీస్ ఎమరాల్డ్స్తో పాటు ఉన్నాయి. ఇది పైన డ్రాప్ పెద్దగా వచ్చింది, జుమ్కా కూడా పెద్దగా వచ్చింది. Only four point five grams. Chandbali model చాలా బాగుంది, జుమ్కా ప్లస్ చాంద్బలి.
Nineteen point
ఇది వెయిట్ వచ్చేసండి only four point five grams.
పెద్ద అయితే చాలా మధ్యహారాలు ఎంత అయింది అమ్మా?
ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి.
మధ్యహారాలు
ఇన్ఫ్యాక్ట్ నేను మీకు కొన్నే చూపిస్తున్నాను. అండ్ ఇవి పిల్లలకి సంబంధించినటువంటి బ్రేస్లెట్స్ అండి.
వన్ లాక్ ఎయిటీ ఫైవ్ అవుతుందంట.
సూపర్గా ఉంది. పిల్లలకనే కాదులేండి, మన హ్యాండ్కి కూడా సరిపోయేంత ఉంది.
వన్ లాక్ నైన్టీన్ ఫైవ్
ఇది
బాగుంది అయితే చూడటానికి.
పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది. ఇది డ్రాప్స్తో పాటు వస్తుంది ఇలాగా.
కావాలంటే స్టోర్లో చూసుకొని తెచ్చుకోవచ్చు.
వీటిలో ఏది పిక్ చేసుకున్నా కానివ్వండి, ఇవన్నీ బ్రేస్లెట్సే. వీటిలో ఏదైనా just fourteen thousand five hundred fourteen thousand five hundred rupees.
నీ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది.
వీటిలో ఇది పెట్టుకుంటే ఎంత బాగుంటుందో హ్యాండ్కి.
ఒకసారి ఓపెన్ చేసి
ఇట్లా హ్యాంగింగ్ లేకుండా
మిడిల్ హారాలు ఇస్తుందంట ఆమె.
అంటే కడా టైప్లో ఉంది ప్లస్ బ్రేస్లెట్ అనమాట. Just fourteen thousand
Fourteen thousand five
five hundred rupees. కాకుండా ఇక్కడ మనకి పాపడ్ బిళ్ళలు అండి. జస్ట్ వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్సే. బట్ ఇది ఓవరాల్గా ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇది కూడా లక్ష్మీదేవి ఎగ్జాక్ట్ గోల్డ్ లాగానే ఉంది.
నువ్వు పెట్టుకు నాకు తెలియట్లా.
ఇది ఒక డిజైన్, ఇది ఒకటి, ఇది ఒకటి.
ఐదు
ఇవి అయితే పర్ఫెక్ట్ ఫర్ బ్రైడ్స్. ఇది టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో వస్తుంది. లక్ష్మీదేవి ప్లస్ ఇలా ఎంత బాగుంటుందో పెట్టుకుంటే. నేను ఒకసారి పెట్టుకుని చూపిస్తా.
ఎక్కడున్నాయి మధ్య పక్కన ఈ పైకి
బాగుంది కదా, సూపర్గా ఉంటుంది. పర్ల్తో పాటు వచ్చిందండి, మంచి డిజైన్. ఇవి వచ్చేసి డాలర్స్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట, ఫుల్ సెట్. ఇది ఒక వన్ స్టైల్ హెవీ స్టోన్స్ తోటి వచ్చింది. ఇది అసలు ఎంత పెద్దగా ఉందో. బీడ్స్ జ్యువెలరీలోకి బాగుంటుంది. పర్ల్స్ దానికి కానివ్వండి, బీడ్స్ దానికి డిటాచబుల్. సో మీరు ఒక్కొక్కసారి ఒక్కొక్క దాని మీద మ్యాచ్అప్ చేసుకోవచ్చు విత్ ఇయర్ రింగ్స్ ఇవి.
పెద్దది తీసేసి చిన్నది వేసుకోవడం, ఇంకొకటి వేసుకున్నాను, ఇంకొకటి దానికి వేసుకోవచ్చు.
అండ్ ఇది వచ్చేసరికి అదేంటి పులుగోరు, పులుగోరు.
అలా ఇది చేసేసుకో
ఇది గోల్డ్లో కొనాలనుకుంటే మనకి ఈజీగా ట్వంటీ గ్రామ్స్ అన్న పడుతుంది, ఫిఫ్టీన్ టు ట్వంటీ గ్రామ్స్. ఇది త్రీ పాయింట్ సిక్స్ ఓన్లీ. ఇది పులుగోరులోనే వన్ మోర్ డిజైన్. ఇది నల్ల పూసలోకి అలాగా వేసుకోవచ్చు అండి, లేదా బీడ్స్ దానికి కూడా పేరప్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి లక్ష్మీదేవినా,
నేను పెట్టాక చేస్తాను ఎనిమిదిలో
బాగుంది చాలా హెవీగా. బ్లాక్ బీడ్స్ జ్యువెలరీ అండి. ఇప్పుడు మనకి మోస్ట్ అంటే ఒకటి సెట్ అయితే సరిపోదు, వీటిలో పదన్న మెయింటైన్ చేయాల్సిందే.
అదే
డ్రెస్సుల మీదకి ఒకటి, లాంగ్ ఫ్రాక్స్ మీదకి ఒకటి, శారీస్ కానీ ఇట్లాగా. సో ఇవన్నీ కూడా వెరీ లైట్ వెయిట్ జ్యువెలరీ.
అది వచ్చి అయిపోయింది. ఒకసారి చూస్తే నీకు ఐడియా వస్తుంది.
ఇది జస్ట్ మనకి వన్ పాయింట్ టూ గ్రామ్స్ దగ్గర నుంచి బ్లాక్ బీడ్ స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ.
ఎందుకంటే ఇది అది ఎన్ని రోజులు పడుతుంది?
సింపుల్గా ఇలా చిన్ని ఫ్లవర్ వచ్చేసి బ్లాక్ డైమండ్స్ ఇచ్చేసి చాలా క్యూట్ ఉంది.
ఫిఫ్టీన్ డేస్ అంటే
డ్రెస్సుల మీద కూడా సెట్ అయిపోతుంది. ఇప్పుడు నేను వేసుకున్నాను అనుకోండి, ఈ డ్రెస్ మీద కూడా ఇది చాలా బాగుంటుంది.
పెద్దది కదా అది. ముందే చెప్పాలి.
అలానే వెస్ట్రన్ డ్రెస్సెస్కి కూడా బాగుంటుంది.
ఇప్పుడేమో ఫంక్షన్ ఏమో వచ్చేసింది.
Just one point two grams దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి.
టెన్ డేస్లో అయితే
వీటిలో ఇట్లాగా హెవీ డాలర్ తోటి సింపుల్ డ్రాప్స్తో పాటు మీకు కొనుక్కోవచ్చు, లేదా వితౌట్ డ్రాప్స్ అయినా ఇస్తారు.
టెన్ డేస్లో అయిపోతుంది. నైన్ డేస్లో
టూ లైన్స్లో కావాలి అనుకున్నా కానివ్వండి,
అది ఇష్టం.
లెంత్ కూడా మనకి కావాల్సినంతగా చేయించుకోవచ్చు.
ఇలాంటివి కావాలి ఉంచుకోవాలి కొన్ని. అన్నీ పెద్ద గోల్డ్ మీద
ఎయిటీన్ ఎయిటీన్ ఇంచెస్ కావాలన్నా, ట్వంటీ ఇంచెస్ కావాలన్నా, లేదా లెంతీగా కావాలనుకున్న శారీస్ మీదకి అలాగా. ఇది కూడా టూ లైన్స్లోనే వస్తుంది.
వేసుకోవడం, మళ్ళీ తర్వాత మనకు కొత్త మోడల్ కావాలంటే ఇది ఇచ్చేసేసి మళ్ళీ ఇంకోటి చేయించుకో.
ఇది ఇంకో ఇది చాలా క్యూట్ ఉంది. గ్రీన్ బీడ్స్ తోటి, సారీ గ్రీన్ స్టోన్స్ తోటి వచ్చింది. ఇది మనం చూపించాం కదా.
చెప్పు. నేనా?
సేమ్ టైప్లో ఇయర్ డ్రాప్స్ కూడా వచ్చాయి. ఇది పర్ల్స్ తోటి ఇచ్చారు, పర్ల్స్ అండ్ అలాగే ఎమరాల్డ్స్.
బెస్ట్ ప్రైజ్ అడుగుతుందండి. నేను చేస్తున్నానులే అంటాను. వన్ ల్యాక్ ఎంత చేస్తుంది, చేస్తుంది.
అదే స్టైల్ ఇది same almost black with red. ఇది
ఫస్ట్ టైం అది కూడా. నేనా నువ్వు వస్తే నీకు ఐడియా వస్తుంది. ఇప్పుడు నాకు నష్టం లేదు, నీకు నష్టం లేదు కదా అన్న.
ఇది ఆల్రెడీ మనం చూస్తున్నాం కదా ఒక మోడల్. చాలా సింపుల్గా ఉంటాయి వేసుకుంటే, బట్ అండ్ కాస్ట్ కూడా తక్కువలో అండి.
అంటే తనేమో ఆఫీస్, తను డైరెక్టర్ కంపెనీ, కాబట్టి తనకు అవ్వదు.
సాఫ్ట్వేర్ కంపెనీయా?
ఆహా, సాఫ్ట్వేర్ కాదు, మన ఫైనాన్స్ కంపెనీ,
ఇంత చిన్న వాటికి రిటర్న్ ఉండదు.
ఇది పెద్దది శారీస్ మీదకి ఇది.
బిజినెస్ లోన్స్ అవన్నీ చేస్తారు.
అండ్ ఇది అయితే చాలా బాగుంది, పర్ల్స్ తోటి వచ్చిందండి.
తనకి దానికి హెడ్.
ఎంత బాగుందో
అంటే కంపెనీ లాగా.
పెట్టుకుంటే
అంటే బ్యాంక్స్, వేరియస్ బ్యాంక్స్ నుంచి లోన్స్ ఇప్పిస్తుంది.
రైట్.
ఇలా
అన్ని బ్యాంక్ అన్ని బ్యాంక్స్ డీల్ చేస్తుంది.
సో క్రెడిట్ మేనేజర్ అనమాట డీల్ చేస్తారు.
సూపర్గా ఉంటుంది వేసుకుంటే మాత్రం. శారీస్ మీద కూడా చాలా బాగుంటుంది, అలాంటి dresses మీదకైనా బాగుంటుంది.
Company credit manager plus director రెండు వర్కింగ్ చేస్తుంది అనమాట.
ఇది ఇంకొంచెం లాంగ్లో pure twenty four carats gold sheet use చేస్తారు వీటన్నిటికీ.
నేను కాదు, నేను అదే IT, లేదంటే ఇదంటే okay అయితే రెండా అంటుంది.
ఇంకా కొన్ని ఉన్నట్టున్నాయి, చూపిస్తాను.
డబల్ వర్క్ చేస్తుంది.
సండే కూడా వెళ్ళిపోతుంది.
ఇది కూడాను అండి డైమండ్ డాలర్ లాగా వచ్చింది ఇది టూ లైన్స్లో.
ఇది
అండ్ ఇది ఇది మేబీ సీరియల్స్ అలా చూసుంటారు కదా,
మీరే చేస్తారా? ఓకే.
Black thread, black thread.
ఇది మనకి చేసిస్తారు. Black thread jewellery అంట. సో దీనికి మీకు ఎలా కావాలన్నా ఏ డిజైన్ కావాలన్నా చేసిస్తారు దీంట్లో. అదే స్పెషాలిటీ. మనకి ఇక్కడ ఆల్రెడీ ఫ్లవర్స్ ఇది ఉంది కదా, దీంట్లోనే ఈ స్టైల్లో కూడా ఇలా కావాలనుకున్నా ఇలా కావాలనుకున్నా మీకు ఇంకా ఏ ప్యాటర్న్లో కావాలన్నా చేసిస్తారు. ఇది ఇంకొకటి.
మేనేజర్ చూపిస్తారు.
వీటిలో కూడా చాలా ఉన్నాయి మోడల్స్, ఇవి కొన్ని మాత్రమే. వన్ పాయింట్ టూ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది వెయిట్, అక్కడ నుంచి మీకు ఇంకా డిజైన్ పెరిగే కొద్దీ వెయిట్ కూడా పెరుగుతూ ఉంటుంది. మనకి బ్లాక్ బీడ్స్కి సంబంధించి మ్యాచింగ్గా బ్యాంగిల్స్ కూడా చేసిస్తారు. బ్లాక్ బీడ్ బ్యాంగిల్స్ ఇవి ప్యూర్లీ బ్లాక్ స్టోన్స్ యూస్ చేసి బ్లాక్ బీడ్స్ యూస్ చేసి చేస్తారండి. ఇది ఒక ప్యాటర్న్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంది. అండ్ ఇలాంటి వాటిలోనే టూ త్రీ మోడల్స్ ఉన్నాయి, మీకు చాయిస్ కూడా ఉంది సెలెక్ట్ చేసుకోవడానికి. మీకు సపోజ్ బ్లాక్ బీడ్స్లోనే ఇంకేదైనా ప్యాటర్న్ కావాలనుకున్నా కూడా బ్యాంగిల్స్కి చేసిస్తారు. ఇంకా బీడ్స్ కానివ్వండి, షాప్లో చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. హారమ్స్లో, నెక్లెస్లో ఎప్పటికప్పుడు ఏదో ఒక కొత్త డిజైన్ తెస్తూనే ఉంటారు. మ్యాక్సిమం విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి కనుక బై విజీ జ్యువెలర్స్కి.